కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం ఖాద్రీపుర నివాసాయ నారసింహాయ మంగళం. శ్రీ విఖనస మహాగురవే నమః. శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. హరి ఓం. శ్రీ ఖాద్రి లక్ష్మీ నృసింహస్వామి వారి దేవస్థానం నందు పుష్యశుద్ధ ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశిగా పిలువబడేటువంటి ఈ యొక్క పర్వదినం అత్యంత వైభవపేతంగా కన్నుల పండుగగా అలంకరింపబడి వెయ్యి కన్నులు చాలినట్టుగా ఈ యొక్క శోభాయమానమైనటువంటి ఆధ్యాత్మిక శోభను ప్రజ్వలింపజేసేటువంటి ఈ యొక్క అలంకార భూయిష్టమైనటువంటి దేవాలయాన్ని చూడటానికి వేలాదిగా భక్తజనం స్వామివారిపై అత్యంత భక్తి శ్రద్ధలతో ఇచ్చేసి ఉత్తర ద్వారమందు స్వామివారిని దర్శించి తరించడం ఈ యొక్క పర్వదినం విశేషం. ఈ యొక్క దేవాలయంలో లక్షలాదిగా భక్తజనం ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక ప్రాంతం నుంచే కాకుండా దేశం నలుమూల నుంచి కూడా ఈ యొక్క వైకుంఠ ఏకాదశికి స్వామివారిని దర్శించడానికే భక్తులు భక్తి శ్రద్ధలతో విచ్చేస్తారు. అనేకమైనటువంటి ఏర్పాట్లు, సౌకర్యాలు కలిగించి ఈ యొక్క భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించే విధంగా ఈ సంవత్సరం శ్రీ కదిరి శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారి ఆధ్వర్యంలో అత్యంత శోభాయమానమైనటువంటి అలంకరణతో కనుల విందు చేయుచూ స్వామివారు మనల్ని అనుగ్రహించనున్నారు. భక్తులు ఇచ్చేసేటువంటి భక్తులు కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో మన మనో ఉద్వేగాల్ని కొద్దిగా పక్కకు పెట్టి భక్తుల యొక్క అందరి శ్రేయస్సును కోరి సమన్వయం పాటిస్తూ భక్తులందరితోనూ మమేకమై మెలగి అధికారులకు, పోలీసు వారికి, సిబ్బందికి, సేవ చేసేవారికి మరియు అర్చకులందరికీ కూడా సహకరిస్తూ స్వామివారిని దర్శించి అత్యంత పవిత్రమైనటువంటి యొక్క పర్వదినాన్ని జరుపుకోవాల్సిన అవసరం ఉంది. ఎటువంటి దుర్ఘటనలు జరగకుండా అన్ని సౌకర్యాలు చేయబడింది. భక్తులకి తీర్థప్రసాదాలు కూడా విరివిగా పంచడం జరుగుతుంది. కావున భక్తులెల్లరూ వైకుంఠ ద్వారంలో స్వామివారిని దర్శించి అత్యంత విశేషమైనటువంటి యొక్క పర్వదినాన్ని రోజు స్వామివారి అనుగ్రహాన్ని భక్తులందరికీ పరిపూర్ణంగా కలిగే విధంగా శ్రీ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారిని ప్రార్థిస్తున్నాం. ఓం నమో నారసింహాయ. హరి ఓం.